మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఫేట్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని దాటి మనం అస్సలు ముందుకెళ్ళలేం. ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత అది నిజమేనేమో అనిపిస్తుంది. సౌదీలో బస్సు కాలిపోయి నలభై ఐదు మంది చచ్చిపోయారు కదా, ఆ నలభై ఐదు మంది హైదరాబాదీలే. ఉమ్రా యాత్రే వాళ్ళకి చివరి యాత్ర అయింది. మక్కా నుంచి మదీనా వెళ్తుంటే ఈ యాక్సిడెంట్ జరిగింది. మక్కా నుంచి మదీనాకి నాలుగు వందల కిలోమీటర్ల దూరం. ఈ నాలుగు వందల కిలోమీటర్ల దూరం కూడా పన్నెండు లేన్ల హైవే, అటార్ లైన్లు ఇటార్ లైన్లు, ఎక్కడ చిన్న గుంత కాదు కదా, ఎగుడు దిగుడు కూడా ఉండదు. నూనె పోసి ఎత్తుకుంటాం అంటారు కదా, అట్లాంటి రోడ్డు. అంతేకాదు హైవే మీద ఎక్కడికక్కడ స్పీడ్ బోర్డులు, ఎక్కడ ఎంత వేగంతో ప్రయాణించాలి అని చెప్పి మొత్తం బోర్డులు రాసి ఉంటాయి. అసలు ఎంత సేఫ్టీ ప్రికాషన్స్ ఉంటాయంటే ఆ హైవే మీద అసలు మనం ఒకసారి చూస్తేనే తెలుస్తుంది. ఆ బస్సు కూడా బాగా హై సెక్యూర్డ్. ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కూడా ఇమ్మీడియట్గా అందులో ఉండే సెక్యూరిటీ సిస్టమ్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఫైర్ యాక్సిడెంట్ జరిగితే మాత్రం మొత్తం ఇమీడియట్గా మంటలు ఆర్పేసే సిస్టమ్ ఉంది. చాలా మోడర్న్ అండ్ సెక్యూర్డ్ బస్ అది. ఆ బస్సులో కూడా ఇద్దరు డ్రైవర్లు, ఒక హెల్పరు, ఒక డ్రైవర్ కలిస్తే కనిపిస్తే ఇంకో డ్రైవర్ డ్యూటీ ఎక్కుతాడు, ఇంకో డ్రైవర్ రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకి కావాల్సిన అన్నీ ఆ బస్సులో ఏర్పాట్లు ఉంటాయి. సేఫ్టీ ఇన్ పీక్స్ అనమాట. కానీ ఇవేవి ఆ యాక్సిడెంట్ని ఆపలేకపోయినాయి. ఇదే ఫేట్ అంటే.